జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా కజిన్ వాళ్ళ ఇంట్లో ప్రతి శుక్రవారం అమ్మవారికి చీర అది మార్చి స్పెషల్ పూజ చేస్తారు అని ముందు కూడా చెప్పున్నాను నేను. ఇవాళ ఏరువాక పౌర్ణమి కదా, తను పూజ అయిన తర్వాత వీడియో షేర్ చేసింది నాకు. సో మీ అందరూ కూడా చూస్తారని మీకు కూడా షేర్ చేస్తున్నాను. చాలా యథావిధిగా ప్రతిరోజు భోజనం పెట్టడం అమ్మవారికంటే, అదే మహానైవేద్యం పెట్టడం అంటే అంత మాటలు కాదు, ఎంతో భక్తి శ్రద్ధలతో చేయాల్సి వస్తుంది. తను ఎప్పుడైనా ఊరు వెళ్ళినా చేసినా మా కజిన్ కానీ వాళ్ళ అబ్బాయి కానీ తప్పకుండా తను చేసే ఆ పూజ అంతా వాళ్ళు కూడా చేస్తారనమాట. ఫ్యామిలీ కోఆపరేషన్ లేకుండా అవుతుంది కదా అండి. So coming to today's video, ఈరోజు నేను వీడియోలో నా దగ్గర ఉన్న కొన్ని trays కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. కొన్నే చూపించగలుగుతున్నాను, మిగతావి ఇంకొకసారి చూపిస్తాను చూడండి.
ఇది మటుకు జర్మన్ సిల్వర్ ట్రే అండి, ఇది వెండి కాదు. మనం దేవుడి పూజలు అవి చేసినప్పుడు వరలక్ష్మి వ్రతం అలాంటి వాటికి వచ్చిన ముత్తైదువులకి పసుపు బొట్టు ఇచ్చి వాయినాలు ఇచ్చుకుంటాం కదా, దానికోసమని ఈ ట్రే తీసుకున్నాను. ఒక 6 నుంచి 8 ప్యాకెట్ల వరకు ఇందులో పడతాయన్నమాట. ఈ హ్యాండిల్స్ అవి డిటాచబుల్, ఇదిగో ఇక్కడ స్క్రూస్ తోటి అటాచ్ చేసింది చూడండి. వర్క్ అది బాగుంటుంది దీని మీద. నాకు పూజల్లో దీపారాధన కుందులు కానీ అలాంటివన్నీ ఏమీ కూడా జర్మన్ సిల్వర్ యూస్ చేయడం ఇష్టం ఉండదు. వెండి కానీ ఇత్తడి కానీ యూస్ చేస్తాను అంతే. ఆ రెండు తప్ప యాక్చువల్లీ ఏం వాడకూడదు అని అంటారు. కోర్స్ బంగారం వాడుకోవచ్చు. సో అందువల్ల ఇవి మామూలుగా పై పైనే కదా, పూజలో వాడేది కాదు. ఇది తీసుకుని కొన్ని సంవత్సరాలు అయిందండి, 1500 అనుకుంటాను. మంచిగా బట్ట పెట్టి తుడిచేసుకుంటే ఇదిగో 1400. సనత్ నగర్లో స్టీల్ ఫ్యాక్టరీ ఉంది కదా, అక్కడి నుంచి తీసుకున్నాం. MRP 2050 ఉంది. ఓన్లీ దేవుడి పూజలు అప్పుడు అప్పుడు వాడడానికి కోసం అన్నట్టు స్పెషల్గా తీసుకున్న ట్రే ఇది. ఎవ్రీ ఇయర్ తీసి వాడుతుంటాము, మళ్ళీ బట్ట పెట్టి తుడిచేసి లోపల పెట్టేస్తాం అనమాట. కవర్లో పెట్టి పెట్టేసుకుంటాను, నల్లబడదు అసలు. కావాలని ఓవల్ షేప్ తీసుకున్నా, ఎప్పుడు రౌండ్ స్క్వేరు వాడుతూనే ఉంటాం కదా అని. వెనకాల కూడా చూడండి చక్కగా ఇలా నాబ్స్ లాగా ఇచ్చాడు, ఫర్మ్గా నిలబడుతుంది. ఇంకా ఎప్పుడైనా హ్యాండిల్స్ కూడా అక్కర్లేదు, లోపల తీసి లోపల పెట్టేసుకుందాం విరిగిపోతుంది అనుకుంటే ఆ ఆప్షన్ కూడా ఉందన్నమాట. సో ఇదొకటి నాకు చాలా చాలా నచ్చిన ట్రే ఇది.
ఇప్పుడు మీరు చూసేది నా వుడెన్ ట్రే కలెక్షన్ అండి. ఈ tray with 3 wooden cups ఉన్నది నేను తీసుకున్నదే. ఈ మధ్యలో ఇలా పట్టీలు పట్టీల్లాగా ఉంది చూడండి, అది మా పిల్లలు తీసుకొచ్చారనమాట ఎక్కడో ట్రిప్కి వెళ్ళినప్పుడు. ఈ చివరిలో కలర్ఫుల్గా ఉన్నది ఈ మధ్య 3 years back నేను కొన్నదే. ఈ పట్టీలు పట్టీలుగా ఉన్న వుడెన్ దాని గురించి చెప్పాలి అంటే మా వాళ్ళు, మా హస్బెండ్ ఇండియన్ నేవీలో కదా, మా పిల్లలు ఎవ్రీ ఇయర్ సమ్మర్ క్యాంప్స్కి అటెండ్ అవుతూ ఉండేవారు. అంటే త్రూ నేవీ అనమాట ఆర్గనైజ్ చేసేది. సివిలియన్స్ తోటి మాకు అసలు సంబంధం ఉండదండి. సర్వీస్లో ఉన్న వాళ్ళు సివిల్ లైఫ్ ఎలా ఉంటుందో కూడా తెలీదు. సో నేను చెప్పేవన్నీ కూడా సర్వీస్ రిలేటెడే మీకు. సో వీళ్ళు ప్రతి సంవత్సరం యాటింగ్కి, కెనోయింగ్కి, మౌంటైనీరింగ్కి, స్నార్క్లింగ్కి, ఇలా అన్నిటికీ, స్క్యూబా డైవింగ్కి, అలా ఈ క్యాంప్స్కి అటెండ్ అవుతూ ఉండేవారు అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గరికి తీసుకెళ్లేవారు. కొంతప్పుడు వైల్డ్ లైఫ్ శాంచురీస్కి వాటికి కూడా తీసుకెళ్లేవారు. అలా వెళ్ళి వచ్చేటప్పుడల్లా పిల్లలు ఏదో ఒకటి ఇలాంటివి వాళ్ళకి ఇచ్చిన కొంచెం పాకెట్ మనీ తోటే తీసుకొచ్చి ఇంట్లో పెడుతూ ఉండేవారు. అది ముచ్చటగా నేను ఇచ్చుకున్నాను, పెద్ద వాడింది లేదు. దీని మీద కప్పులు పెడితే కొంచెం ఇలా ఓబ్లీగా అయిపోతాయి అన్నమాట, వణుకుతున్నట్టు. ప్లేట్లు లాంటివి అయితే పర్వాలేదు. బట్ నేను వాడడం కన్నా కూడా వాళ్ళు తెచ్చారు అన్న ముచ్చట కొద్దీ దాన్ని అలా దాచిపెట్టుకున్నాను అనమాట అండి. చాలా క్యూట్గా అనిపిస్తుంది, అంత చిన్నప్పుడే వాళ్ళు అంత ఇదిగా ఆలోచించి తీసుకొచ్చారు అని. సరే, ఈ ట్రే అయితే హైలైట్ అసలు. మా శివ పెళ్ళికి కొంతమందికి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కోసమని తీసుకున్నాను. మేము ఎక్కువ బట్టలు పెట్టకూడదు, ఏవైనా ఉపయోగించే వస్తువులు అని అనుకున్నామండి. చాలా తీసి పెట్టుకున్నాను. లాస్ట్లో తనది మే 2021 మేలో అయింది పెళ్ళి. ఆ టైంకి కరోనా మళ్ళీ బాగా వచ్చేసి లాక్డౌన్ కూడా అయిపోయింది అనమాట. సో అందుకని పెళ్ళికి చాలా తక్కువ మంది వచ్చారు, 40 మందికి పర్మిషన్. సో కొన్న trays అన్నీ మ్యాక్సిమం ఉండిపోయాయి ఇంట్లో. ఇగో ఇప్పుడు 3 సంవత్సరాలు అయినా కూడా ఇంకా మేము ఎవరికైనా గిఫ్ట్స్ అవి ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇవే ఇస్తూ ఉంటాము. నా దగ్గర కూడా కొన్ని ఉంచుకొని నేను ఇంట్లో వాడుకుంటున్నాను అనమాట. ఆ ట్రే కూడా ఎవరికి ఇచ్చినా అందరూ చాలా సంతోషపడి ఆనందపడి తీసుకున్నారు, చాలా చాలా బాగుంది అని. సో ఇవి వేరే ఇంకో సింపుల్ ట్రే కలెక్షన్ అండి. ఇది ఏదో గిఫ్ట్ వచ్చిందే కానీ క్యూట్గా బాగుంటుంది. మంచినీళ్ళ గ్లాసులు అవి పెట్టుకోవడానికి ఇది బాగుంటుంది. సాసర్లు అయితే అంత సన్న దాంట్లో పట్టవు కదా, అందుకని కాఫీ కప్పులు కావద్దు. ఇవన్నీ రెగ్యులర్గా వాడి వాడి కొంచెం డిస్కలర్ అయ్యాయి, బట్ స్టిల్ నా దగ్గర ఉన్న కలెక్షన్ చూపిస్తున్నాను కదా అన్న దాంట్లో చూపిస్తున్నాను. ఇంకా ఇందులో లేటెస్ట్ తీసుకున్నవన్నీ కూడా కొన్ని కాకినాడలో ఉన్నాయండి. మాకు రెండిళ్ళు కదా, ఇక్కడ ఉంటాము అక్కడ ఉంటాము. సో అక్కడ కోసం కూడా కొన్ని నేను పంపించేస్తూ ఉంటాను. అలా కాకినాడలో కూడా కొన్ని trays ఉండిపోయాయి. సో ఇక్కడ ఉన్నవే నేను మీకు చూపించగలుగుతున్నాను. ఇది ఒక ఓల్డెస్ట్ ట్రే అనమాట. ఇది కూడా కొంతప్పుడు తీసి వాడుతూ ఉంటాను, కానీ దీంతో కొన్నవి ఇంకా ఒకటో రెండో విరిగిపోయాయి. ఇది ఒకటే ఇంకా నడుస్తుంది. ఇవి ట్రాన్స్ఫర్స్లో విరిగిపోవడం అన్నది కూడా చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతూనే ఉంటాయి మాకు, ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నా కొన్ని కొన్ని ఇలాంటివి. సో ఆ విధంగా కొన్ని పోయే trays అయితే ఎవ్రీ 1.5 to 2 yearsకి మార్చాల్సి వస్తుందండి. అవి డిస్కలర్ అయిపోతుంటాయి ఎందుకో కానీ. ఇది కూడా మెటీరియల్ బాగుంది. ఇది కూడా గిఫ్ట్ వచ్చింది యాక్చువల్లీ స్పందన వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి.
ఏదో వాళ్ళ ఒక ఎవరిదో వాళ్ళ ఇంట్లో అకేషన్కి దేనికో ఎవరో ఇచ్చారు, నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు. బట్ ఇది బాగుంటుంది, మెర్క్యూరీ కలర్లో చిన్న డిజైన్ వచ్చింది, చిన్న చిన్న బొట్లు పెట్టినట్టు. అదనమాట ఈ మామూలు ఈ trays కలెక్షన్. అన్నిటికన్నా ఏంటంటే ఇవి రోజువారీ వాడుకోవడానికి బాగుంటాయి, అందుకని ఇవే ఎక్కువ బయట పెట్టి యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడేమో ఇదండి, ఇది లేని ఇల్లు అసలు ఉండదు అనుకుంటా. ఏదో ఒక షేపు ఫామ్లో పక్కా ఒక స్టీల్ ట్రే అయితే ఉంటుంది. నా దగ్గర యాక్చువల్లీ రెండు ఉన్నాయి. ఇది గిఫ్ట్ వచ్చింది, స్పందన వాళ్ళ మదర్ ఇచ్చారు నాకు. బట్ అదర్వైజ్ నా దగ్గర ఇంకొక మంచి పెద్ద ట్రే ఉండాలి, అది ఇవాళ ఇప్పుడు వెతికితే అవసరానికి అప్పుడప్పుడు కనబడవు కదా, సో ఎక్కడో లోపల పెట్టినట్టున్నాను, కనిపించలేదు. అలా ఇంకా కొన్ని లోపల లోపల పెట్టిన అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది ఎంత యూజ్ చేస్తామంటే మా ఇంట్లో మేము మోస్ట్ యూజ్డ్ ట్రే ఏదైనా అంటే ఇదే అనమాట. ఏమైనా స్వీట్లు అవి చేసినప్పుడు అప్పుడు కూడా నేను అందులో సెట్ చేసి ముక్కలు కోసుకోవడానికి మనకి స్క్వేర్స్ లాగా కరెక్ట్గా వస్తాయి, అందుకని అందులో సెట్ చేస్తాను. ఇది నేను బాంబేలో తీసుకున్నానండి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇదేదో పెయింట్ పోయింది అన్నట్టు ఏమనుకోవద్దు, అది గోల్డ్ అండ్ సిల్వర్ ఇంటర్స్పర్స్డ్. ఇంటర్స్పర్స్డ్ అంటే I mean ఆల్టర్నేట్గా కొంచెం కొంచెం అది కొంచెం అక్కడక్కడ గోల్డ్ అక్కడక్కడ సిల్వర్ అలా జస్ట్ పావినట్టుగా ఉంటుందన్నమాట. న్యాచురల్ లుక్ కోసము మధ్య మధ్యలో ఆ రాళ్ళు లాంటివి పెట్టి ఒక్కొక్క పువ్వు అందులో ఒక్కొక్క స్టోన్ వేశారు. ఇక్కడ మటుకు ఈ తేనె రంగు స్టోన్స్ కొన్ని వేసి పెట్టారు. ఇది కొంచెం బరువు ఉంటుందండి, నాకు తెలిసి ఇది అల్యూమినియం తో చేసింది అనుకుంటా. సో అది పూజల దగ్గర ఎక్కువ వాడుతుంటాను. గోల్డ్ కలర్ వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా మనకు పూజల మీదకి వెళ్ళిపోతుంది కదా. ఇది ఒక ట్రే ఆ మధ్య గిఫ్ట్ వచ్చింది ఎవరింట్లోనో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఎక్కడికో నాకు గుర్తులేదు. ఇది కూడా చాలా క్యూట్గా బాగుంటుంది. ఇది యాక్చువల్లీ నేను ఈ రెండు trays డెకరేషన్కే పెట్టేశానండి, డెకరేటివ్ పర్పస్ లాగే ఉంటాయి, అవి తీసి వాడడం ఎక్కువ. ఆ గోల్డ్ మటుకు చెప్పాను కదా, పూజలప్పుడు అప్పుడు కొంచెం అది ఆ దేవుడి దగ్గర పెడితేనే అది హైలైట్, దాన్ని ఇంక వేరే ఏం చేయక్కర్లేదు, జస్ట్ అలా పెట్టి ఉంచితే చాలు, అదే ఒక డెకరేటివ్ పీస్ లాగా ఉంటుంది. ఇవన్నీ ఎప్పుడు కూడా నా షోకేస్లో డెకరేటివ్ ఐటమ్స్ మధ్యలో ఉండేవే ఈ రెండును. ఈ వైట్ది అయితే అసలు వాడిన అనమాట, దాని మీద ఏదైనా కలర్ అంటుకుపోయి ఏదైనా అయిపోయి పాడైపోతుందేమో అని. ఇది కూడా ఒక టైప్ ప్లాస్టిక్ అనుకుంటాను, బట్ ఏమో నాకు తెలీదు, నాకు మటుకు చాలా నచ్చుతుంది అది, అందువల్ల అది దాచిపెట్టుకున్నా అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.